రేపటి నుంచి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి తెరలేపనుంది. అయితే ఈ మెగా ఈవెంట్లో దాయాదుల పోరుతో ప్రత్యేక ఆకర్షణ. ఫిబ్రవరి ఇరవై మూడున దుబాయ్లో ఏ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్కు ముందు భారత మాజీ క్రికెటర్ హర్భజన్ సింగ్ కీలక వ్యాఖ్యలు చేశాడు. భారత్ నుంచి ఆటను దూరం చేసే అనుభవం ఉన్న ఫఖర్ జమాన్ పట్ల జాగ్రత్తగా ఉండాలని రోహిత్ శర్మ నేతృత్వంలోని టీమిండియాను హర్భజన్ హెచ్చరించాడు. ఫఖర్కు మంచి అనుభవం ఉంది, అతను భారత్ నుంచి మ్యాచ్ను లాగేసుకోవచ్చు అని హర్భజన్ తన యూట్యూబ్ ఛానల్లోని అన్నాడు. అటు వన్డేలో మ్యాన్ ఇన్ బ్లూపై ఈ పాక్ ఆటగాడికి అద్భుతమైన రికార్డు కూడా ఉంది. భారత్పై ఆరు మ్యాచ్ల్లో ఎనభై రెండు పాయింట్ మూడు తొమ్మిది స్ట్రైక్ రేట్, నలభై ఆరు పాయింట్ నలభై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా సగటుతోటి రెండు వందల ముప్పై నాలుగు పరుగులు సాధించాడు. రెండు వేల పదిహేడు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భారత్ పాకిస్తాన్ జట్ల ఓవర్లన్నీ తలపడ్డాయి. ఈ మ్యాచ్లో ఫఖర్ అద్భుతమైన శతకంతో పాక్కు భారీ స్కోర్ అందించాడు. ఈ ఫైనల్ పోర్లో అతడు నూట ఆరు బంతుల్లో నూట పద్నాలుగు పరుగులు చేయడంతో పాకిస్తాన్ మూడు వందల ముప్పై ఎనిమిది బై నాలుగు స్కోర్ చేసింది. ఆ తర్వాత భారత లక్ష్య ఛేదనతో బరిలోకి దిగిన భారత్ చతికిల పడింది. దాంతో నూట ఎనభై పరుగుల తేడాతో ఓటమి పాలైంది. దాయాది దేశం టైటిల్ ఎగరేసుకుపోయింది. ఈ యొక్క నేపథ్యంలోనే భజ్జీ తాజాగా ఫఖర్ జమాన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించాడు.